రాష్ట్రంలో భారాసకు 10 నుంచి 12 సీట్లు అప్పగిస్తే దేశ రాజకీయాల్లో పలు మార్పులు తీసుకొస్తామని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR అన్నారు. హైదరాబాద్ శామీర్పేటలో మల్కాజ్గిరి భారాస అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్నారు. యూపీలో భాజపాపై పోరాడలేకే రాహుల్ గాంధీ వయనాడ్కు పారిపోయారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతోందని, ఎన్నికలయ్యాక సీఎం రేవంత్ రెడ్డి బడేబాయ్ వద్దకు చేరడం పక్కా అని KTR వ్యాఖ్యానించారు.
ఈ ట్రాఫిక్ ఉండొద్దు, మేము ఆడికెళ్ళి ఇడికి ఒక స్కైవే కడతామంటే 10 ఏళ్ళు అడిగినా సహాయం చేయలే, సహకరించలే, రక్షణ శాఖ భూములు ఇయ్యలే. ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకే వేయాలన్నా నీ కోటు ఎందుకు వేయాలి? బడే బాయిదేమో బడా మోసం, 15 లాఖ్ దాల్ దేతా అన్నాడు, ఇచ్చిండు ఎవరికైనా 15 లాఖ్. ఇటు ఎన్డీఏ 200 220 దాటే పరిస్థితి లేదు, అటు రాహుల్ గాంధీ వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ పార్టీ 150 దాటే పరిస్థితి లేదు. మీరు గిన్న 10-12 మాకు అప్పచెప్తే పార్లమెంట్ సీట్లు రేపు ఢిల్లీ వాళ్ళే ప్రత్యేకంగా వచ్చి కేసీఆర్ గారి దగ్గర దండం పెట్టి అన్నాజర మాకు మద్దతు అని వాళ్ళే బతిమలాడుకునే రోజులు వస్తాయి. రాహుల్ గాంధీ అంటాడు అదానీ ఫ్రాడ్ హే, అదానీ చోర్ హే అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటుండు? అదానీ ఫ్రాడ్ నయ్యే, అదానీ హమారే ఫ్రెండ్ హే. అక్కడ రాహుల్ గాంధీ అంటాడు లిక్కర్ స్కామ్ లేదు, మన్ను లేదు, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసుడు తప్పు అని రాహుల్ గాంధీ అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? లేదు లేదు, కేసీఆర్ బిడ్డను జైల్లో పెట్టుడు కరెక్టు, లిక్కర్ స్కామ్ అయిందంటాడు.